హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నాం. చూడండి, ఇక్కడ నేనైతే మాది షెడ్ ఉంది కదా, ఖాళీ ప్లేస్లో మాది. ఇక్కడైతే చూడండి, ఇక్కడ మా వడ్లు, ఇంక మామూలుగా ఇక మా సామాన్లు అవన్నీ ఇక్కడ ఉంటాయి కదా, మేము చాలాసార్లు చూపించాను. లోపల ఇక్కడికైతే వచ్చాను. చూడండి, మునగ చెట్టు కనిపిస్తుందా బయట పైన అంతా పోతా. ఇంకా కాకర తీగకి కాకరకాయలు చూడండి, కాకర చెట్టు, కాకర తీగ, ములగ చెట్టు. రోడ్డు కదా, నాకు కొంచెం మాట్లాడాలంటే ఏదో ఫీలింగ్ లాగా అనిపిస్తుందండి. కొంచెం రోడ్డు కదా ఇదంతా, జనం వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పేసి కొంచెం ఏదో భయంగా ఉంది. నేను ఎప్పుడు మామూలుగా ఇట్లా మనం కనకాంబరాల చెట్లు, చామంతి పూ చెట్లు కనిపిస్తున్నాయి బ్యాక్ సైడ్. ఎప్పుడు నేను ఎక్కడైతే వచ్చి మామూలుగా వీడియోలాగా కూడా తీయలేదు, వీడియో ఇంట్లో ఇంట్లో తీస్తాను కదా, ఇంకంత అనిపించదు నాకు. ఇప్పుడు మామూలుగా ఇదంతా బయటకు వచ్చాక <laughs> నాకు ఏదో లాగా అనిపిస్తుందండి మాట్లాడుతుంటే. జనం వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నారు. రోడ్డు మీద కదా, రోడ్డు అమ్మడు కదా, బండ్ల మీద నడిచి వెళ్ళే వాళ్ళు ఎందుకు విచిత్రంగా చూస్తున్నారండి. అందుకే నేను అసలు బయటకు రాను, మాట్లాడను. చూడండి, ఇదంతా ములగతే ములగ చెట్టు, సారీ ములక్కాయ చెట్టు అంతా ఎగిరే ఉంది, పూత పూత కాయలు మరి ఎప్పుడు వస్తాయో తెలియదు. కనకాంబరాల చెట్లు, కరివేపాకు చెట్టు. ఇక్కడ మీకు ఇదంతా చూపిస్తాను చూడండి. పువ్వులు ఫ్లవర్స్ అయితే సూపర్గా ఎక్సలెంట్గా ఉన్నాయండి. చామంతి చెట్లు అయితే చామంతి పూలు క్రిస్మస్ జనవరి సీజన్లో అనుకోండి, చలికాలం కదా పూసేది, అవంతా మొగ్గే ఉంది చెట్టు నిండా చూపిస్తాను చూడండి. కనిపిస్తుంది బ్యాక్ బ్యాక్ సైడ్ అయితే, బ్యాక్ సైడ్ అంతా కూరగాయ చెట్లు, ఫ్లవర్స్ చెట్లు, పూలు ఫ్లవర్స్ అంతా చెట్లు, పూల చెట్లు, వంకాయ చెట్లు, టమాటాలు, గోంగూర మొక్కలు అయితే వేసాము. అదంతా చూడండి, క్లియర్గా చూపిస్తాను అన్నీ మామూలుగా.
చూడండి పని అయితే అయిపోయిందండి. ఇక రైస్ తినేటప్పుడు అయితే వంట చేసుకుంటాము. ఇంక ఇప్పుడైతే వాకిలి ఊడ్చి బట్టలు మడతేసి నీట్గా అంతా శుభ్రంగా పని అయితే అయిపోయింది. తినేటప్పుడు అయితే వంట చేస్తామండి. ప్రశాంతంగా ఇదంతా శుభ్రంగా ఊడిసి నీట్గా చూడండి పని అయితే అయిపోయింది. తినేటప్పుడు అయితే వంట చేస్తాము. బట్టలు మడతేసి ఇక వాకిలి అయితే ఊడిసినాము. ఇంట్లో పని అయిపోయింది. గిన్నెలు అయితే రెండే ఉన్నాయి, అవి కడిగేసుకొని నీట్గా ఇక వంట అయితే స్టార్ట్ చేస్తామండి తినేటప్పుడు. మీ పని అయిందండి? అయిందా? కొంచెం పెట్టాలా అన్న?
ఇంకొద్దు.
ఇంకొద్దా? చేయగడుకోపో. ఇడ్లీకి అటుకైతే నానబెట్టానండి. పప్పులు అయితే నానబెట్టుకున్నాం. ఇడ్లీ అను ఇక అవి వేద్దామని చెప్పేసి నానబెట్టా.